ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈనాడు ప్రథమ వార్ష వార్షికోత్సవం నిర్వహిస్తున్నాము. డాక్టర్ T.Subbarami Reddy గారు ఈ రాష్ట్రాన్ని సాంస్కృతిక మయం చేయాలని, నిత్యం కళా ప్రదర్శనలతో కళకళలాడేటట్లు చూడాలని సంకల్పించారు. అందుకోసం ప్రతి జిల్లాలో ఒక శాఖ, ఒక ఏసీ ఆడిటోరియం నిర్మించి స్థానికంగా నిర్వహించే వారికి డొనేట్ చేయాలని కృషిని ప్రారంభించి విజయవాడలో, రాజమండ్రిలో, విశాఖపట్నంలో శాఖలు ప్రారంభించడం జరిగింది. రాజమండ్రిలో ఏసీ ఆడిటోరియం నిర్మాణానికి శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. డిసెంబర్ పదకొండున నరసరావుపేటలో ఒక శాఖను ఏసీ ఆడిటోరియంను ప్రారంభిస్తున్నాము. గత ఒక సంవత్సరంలో హైదరాబాద్లోనే కాకుండా జిల్లాలలో కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించాము. డాక్టర్ T.Subbarami Reddy గారిది వజ్ర సంకల్పం, పట్టుదలకు, కార్యదీక్షకు వారు మారుపేరు. వారు సంకల్పించిన సాంస్కృతిక పునర్జీవన మహోద్యమానికి నేను అధ్యక్షుడిగా, ఇంకా మా కేంద్ర కార్యనిర్వాహక వర్గం ఇతోధికంగా కృషి చేస్తున్నాము. మా సాంస్కృతిక సేవలను అభినందించండి. అందుకు మీ అందరికీ మా స్వాగతం సమర్పిస్తున్నాను. నేను.